ఫైవ్ లేయర్ ఫార్మింగ్ యొక్క ప్రాశస్త్యం ఏంటి? దీని ఉపయోగాలు ఏంటి?
సో తక్కువ స్పేస్లోనే మ్యాక్సిమం చెట్లు, మహావృక్షాలు ఇవన్నీ కూడా ఒక ఫుడ్ ఫారెస్ట్ లాగా తయారు చేసుకోవడం కోసం సైంటిఫిక్గా డిజైన్ చేయబడిన మోడల్. ఇందులో మహావృక్షాలు ఉంటాయి, వృక్షాలు ఉంటాయి, షర్బ్స్, హర్బ్స్ ఉంటాయి, ట్యూబర్స్ ఉంటాయి, లతలు ఉంటాయి.
Okay
అవన్నీ కూడా ఒకే చోట ఉంటాయి అన్నమాట.
ఓకే
ఐదు లెవెల్స్లో ఉంటాయి.
ఓకే
సో ఒకదాన్ని ఒకటి అడ్డుకోకుండా అన్నిటిపై అన్నిటికీ కావాల్సినంత సూర్యరశ్మి వచ్చేలాగా, అన్నిటికీ కావాల్సినంత నరిష్మెంట్ వచ్చేలాగా, అండ్ ఒక మొక్క వల్ల ఇంకొక మొక్కకి, అలాగే వాటన్నిటి వల్ల భూమికి సారం పెరిగేలాగా డిజైన్ చేయబడింది.
Hmm. Okay. ఓకే ఓకే
అండ్ ఈ బెడ్స్ ఉన్నాయి కదా, ఈ బెడ్స్లో ఈ మార్క్ చేసిన ఈ చెక్క ముక్కలు పెట్టాను కదా, వీటి దగ్గర వృక్షాలు వస్తాయన్నమాట.
ఓకే ఓకే ఓకే
వృక్షాలు, మహావృక్షాలు. ఈ కాలువ ఒక చోట నీళ్లు వదిలితే మొత్తం టోటల్ అన్నిటిలోకి కాలువలో నీరు పారుతుంది అన్నమాట.
ఓకే
సో అన్ని రకాల కాయగూరలు ఇక్కడ పండించుకోవచ్చు, పళ్ళు పండించుకోవచ్చు.
చాలా అభినందనీయం సార్.